కరువు కాటకాలు, నిరక్షరాస్యత, దుర్భర పరిస్థితులతో అత్యంత వెనుకబడ్డ ప్రాంతం నారాయణపేట. సాగునీరు లేక పంటలు పండక ముంబై, ఇతర పట్టణాలకు నిరంతరం వలసలు వెళ్లే జనం. ఈ ప్రాంతంలో ప్రజల వలసలు ఆగాలంటే ఈ బీడు భూములకు సాగునీరు అందించాలని నిరంతరం కృషి చేసిన నాయకులు దివంగత నేత చిట్టెం నర్సిరెడ్డి గారు. సాగునీరే ప్రధాన ఎజెండాగా
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి
పదేళ్లు గడిచినా గత ప్రభుత్వం నారాయణపేట గడ్డపై ఒక్కెకరానికి కూడా సాగునీరు ఇవ్వలేదు.
రెండు వేల ఐదులో మావోయిస్టుల మారణకాండలో
చిట్టెం నర్సిరెడ్డి గారితో పాటు ఆయన కుమారుడు చిట్టెం వెంకటేశ్వర్రెడ్డి గారు కూడా ప్రాణాలు కోల్పోవడంతో అప్పటి వరకు ఊహించని రాజకీయ సంక్షోభం ఏర్పడ్డది.
వాళ్లు చిందించిన నెత్తుటి నేలపై ప్రతిజ్ఞ చేసి
వారి చితిమంటల సాక్షిగా తిరిగి వాళ్ల రక్తాన్ని నారాయణపేట గడ్డ నుంచి
ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపించాలన్న ఆశయంతో
అప్పుడే వచ్చాడు కుంభం శివకుమార్ రెడ్డి. నారాయణపేట రాజకీయ క్షేత్రంలో కీలక నేతగా అవతరించాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగు హైదరాబాద్లో జన్మించిన కుంభం శివకుమార్ రెడ్డి తన బావగారైన దివంగత నేత చిట్టెం వెంకటేశ్వర్ రెడ్డి గారి రాజకీయ ప్రయాణంలో ఆయనకు కుడిభుజంగా పనిచేస్తూ వచ్చారు. విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకొని పర్ణికా కన్స్ట్రక్షన్స్ కంపెనీ స్థాపించి నారాయణపేట ఏరియాలోని రోడ్లు, భవనాలు నిర్మిస్తూ అభివృద్ధి పనులకు నాంది పలికాడు. ప్రధానంగా రెండు వేల నాలుగులో నారాయణపేటలో Baba colony, Sai Vijaya colony, R T C colony ఈ నిర్మాణాలతోనే నారాయణపేట అభివృద్ధికి ఆరంభమైందనే చెప్పొచ్చు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మహారాష్ట్రలోని లాతూర్ భూకంపం భారతదేశ చరిత్రలోనే అత్యంత విషాదకరమైన సంఘటన.
ఈ సమయంలో ప్రజలకు పునరావాస నిర్మాణాలు కల్పించడానికి
అత్యంత భారీ సవాళ్లున్న ఈ ప్రాజెక్టును పర్ణికా కన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో నిర్మాణ నాణ్యత, సమయపాలన పాటిస్తూ అతి తక్కువ సమయంలోనే ప్రజలకు తిరిగి పునరావాస నిర్మాణాలు కల్పించారు. చిట్టెం నర్సిరెడ్డి వెంకటేశ్వర్రెడ్డిల మరణానంతరం ఏర్పడ్డ రాజకీయ సంక్షోభం సమయంలో వారి జ్ఞాపకార్థం రెండు వేల ఆరు నుంచి
మరియు ఆయన కుమారుడు స్వతంత్ర వేదికైన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో
అనేక సేవా కార్యక్రమాలు చేయడం ప్రారంభించారు. లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎలాంటి రాజకీయ ప్రమేయం లేకుండా స్వతంత్రంగా ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకు విద్య మరియు వైద్యంపై ప్రత్యేక దృష్టి పెట్టి
పాఠశాల విద్యార్థులకు కావలసిన మౌలిక వసతులు సమకూరుస్తూ విద్యార్థులకు మంచి భవిష్యత్తు అందించడానికి కృషి చేశాడు. పేద ప్రజలకు, వికలాంగులకు వైద్యపరమైన సేవలు, ఆర్థిక సాయం అందించారు.
రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదమూడు వరకు నారాయణపేట పట్టణంలో మరియు చుట్టుపక్కల ఏరియాలలో వాటర్ ట్యాంకర్లతో తాగునీటి సరఫరా చేశారు. గ్రామాలలో తాగునీటి కోసం బోర్లు వేయించారు. ఈ క్రమంలోనే సాగునీరు లేక ప్రజలు పట్టణాలకు వలసలు పోయే సందర్భాలు చూసినప్పుడు చిట్టెం నర్సిరెడ్డి గారి ఆశయమైన జయమ్మ చెరువు నిర్మాణం ప్రాముఖ్యత, జీవో అరవై తొమ్మిది యొక్క ఆవశ్యకత గురించి ప్రజల్లో చర్చ ప్రారంభమైంది. ఈ రోజు నారాయణపేట కోడంగల్ ప్రాజెక్టుకు ప్రజలు అనుకూలంగా ఉండడానికి లయన్స్ క్లబ్ కార్యక్రమాలతో ఏర్పడ్డ అవగాహననే అని ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఈ సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయడానికి అప్పుడు ఓ రాజకీయ వేదిక అవసరమైంది. ఆ తరుణంలోనే రెండువేల తొమ్మిది జనరల్ ఎలక్షన్లలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాడు. కాని వైఎస్ రాజశేఖర్రెడ్డిగారు మాటిస్తూ ఈ పోటీ నుంచి విరమించుకుని బరిలో ఉన్న తమ అభ్యర్థి గెలుపు కోసం సహాయపడండి, భవిష్యత్తు కాలంలో మీకు తగిన ప్రాధాన్యత ఉంటుందని హామీ ఇవ్వటంతో అప్పుడు పోటీ నుంచి విరమించుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం గ్రౌండ్ లెవెల్లో పనిచేశారు.
రెండు వేల తొమ్మిది జనరల్ ఎలక్షన్ల తరువాత వైఎస్ రాజశేఖర్రెడ్డి మరణంతో ఏర్పడ్డ రాజకీయ సంక్షోభ సమయంలో ఈ కాన్ఫ్లిక్ట్స్ను ఫేస్ చేస్తూనే అదే క్రమంలో తెలంగాణ ఉద్యమంలో కూడా క్రియాశీలకంగా పనిచేశారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో విజయానికి అతి చేరువలోకి వెళ్లి రెండు వేల ఓట్ల తేడాతో ఓటమి పాలవడం జరిగింది. ఇక్కడ కేవలం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేసే ప్రాథమిక సేవలకు మాత్రమే పరిమితమవలేదు. తను అధికారంలో లేకున్నా ఆనాడు టీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటూ ఎమ్మెల్యేకి ఏమాత్రం తీసిపోని పనులను సైతం కుంభం శివకుమార్ రెడ్డి గారి ప్రతిపాదనలతో సాధించినవి.
దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం నుండే రోడ్డు వెడల్పు కావాలని నారాయణపేట ప్రజల ఆకాంక్ష. చౌక్ బజార్లో ప్రమాదం జరగడంతో నారాయణపేట ప్రజలు, నాయకుడు రోడ్డు వెడల్పు కావాలని బలంగా పూనుకున్నారు. రోడ్డు వెడల్పు కోసం నాటి రెండువేల పదిహేను, రెండువేల పంతొమ్మిది అన్ని పార్టీల కౌన్సిలర్లు ఏకగ్రీవ తీర్మానం చేసి ఈ రోడ్డు వెడల్పు పని ప్రభుత్వం నుంచి మంజూరు కావాలంటే ఎవరి వల్ల సాధ్యమవుతుంది అని, ఇది కేవలం కుంభం శివకుమార్ రెడ్డిగారి వల్ల మాత్రమే సాధ్యమని గుర్తించి అదే మున్సిపాలిటీ ఆవరణలో టెంట్లు వేసి దాదాపు రెండు వందల మందితో చైర్పర్సన్, కౌన్సిలర్స్, అఖిలపక్ష నాయకులు, వ్యాపార సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించి ఈ రోడ్డు వెడల్పు బాధ్యత కుంభం శివకుమార్ రెడ్డిగారికి అప్పజెప్పినారు. అప్పజెప్పిన వారిలో నాటి టీడీపీ ఎమ్మెల్యే కూడా ముఖ్యులుగా ఉన్నారు. రోడ్డు వెడల్పు మంజూరు చేయించిన ఘనత కుంభం శివకుమార్ రెడ్డిగారిదే. ఇలాంటివి ఎన్నో అభివృద్ధి పనులు ప్రతిపాదనలు పంపి అతి తక్కువ కాలంలో నాలుగు వందల కోట్ల రూపాయల పనులు మంజూరు చేయించినా ప్రచారం చేసుకోలేదు.
అంతేకాకుండా నారాయణపేట డివిజన్లోని తాగునీటి ఎద్దడిని తీర్చడం కోసం పారేవుల నుంచి ప్రత్యేక పైప్లైన్, దశాబ్దాలుగా ఉన్న కరెంటు సమస్య పరిష్కారం కోసం వన్ థర్టీ టూ కేవీ విద్యుత్ సబ్స్టేషన్, ధన్వాడ మండలం కొండపూర్లో వన్ థర్టీ టూ కేవీ విద్యుత్ సబ్స్టేషన్ మంజూరు ప్రతిపాదనలు నాటి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి సాధించాడు. ఆ క్రమంలోనే నారాయణపేట జిల్లా కేంద్రం ఏర్పడితేనే ఈ ప్రాంత అభివృద్ధికి శాశ్వత పరిష్కారం దొరుకుతుందని నాటి జిల్లా ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేశాడు. అప్పుడు టీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటూనే అఖిలపక్ష నాయకులను కలుపుకొని నూట నలభై గ్రామాల తీర్మానం సేకరించి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ దగ్గరకు అఖిలపక్ష నాయకత్వాన్ని తీసుకెళ్లి జిల్లా యొక్క ఆవశ్యకత, ప్రాముఖ్యాన్ని వివరించడం జరిగింది.
నారాయణపేట జిల్లాను ఏర్పాటు చేస్తేనే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గెలిచే పరిస్థితిని క్రియేట్ చేసింది కుంభం శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలోని అఖిలపక్షం.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సాధారణ ఎన్నికల ప్రచారంలో నారాయణపేటకు వచ్చిన కేసీఆర్ ఎన్నికల్లో కుంభం శివకుమార్ రెడ్డిని ఓడించండి, నారాయణపేట జిల్లాను తీసుకోండి అని ముఖ్యమంత్రి హోదాలో ప్రచారం చేసి వెళ్లారు. ఒక రకంగా కుంభం శివకుమార్ రెడ్డి ఓటమి కూడా నారాయణపేట జిల్లాను సాధించి పెట్టింది.
రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పెద్దల హామీ మేరకు అప్పటి పీసీసీ చీఫ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో తిరిగి తన మాతృసంస్థ అయిన కాంగ్రెస్లో చేరడం జరిగింది. తీర ఎన్నికల టైంలో సీట్ల సర్దుబాటు సాకుతో జరిగిన కుట్రల వల్ల కుంభం శివకుమార్ రెడ్డికి టికెట్ రాలేదు. దాంతో కుంభం అభిమానుల కోరిక మేరకు బీఎల్ఎఫ్ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. బీఎల్ఎఫ్ కొత్త గుర్తు జనాలకు రిజిస్టర్ అవ్వడానికి సమయం సరిపోకపోయినా కేవలం పన్నెండు రోజుల వ్యవధిలోనే యాభై నాలుగు వేల ఓట్లతో సమీప అభ్యర్థికి ఓటమి భయాన్ని చూపెట్టారు. ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, ఎవరైనా పదే పదే ఓటమిని చూసినప్పుడు ఎవరైనా నిరాశ చెంది ఆ ప్రయాణంలో ఇంకా పులిస్టాప్ పెట్టాలనుకుంటారు. కాని అక్కడున్నది భయమెరుగని నాయకుడు కుంభం శివకుమార్ రెడ్డి. ఎన్నిసార్లు ఓటమిని చవిచూసినా వెన్నుపోట్లను సైతం ఎదుర్కొన్నాడు. కాని వెనుతిరగని నిరంతర ప్రజాసేవకుడు నారాయణపేట లయన్ కుంభం శివన్న. నేడు నారాయణపేట కోడంగల్ భూ నిర్వాసితులకు ఎకరానికి పద్నాలుగు లక్షల నుంచి ఎకరానికి ఇరవై లక్షలు పెంచడంలో కుంభం శివన్న కృషి ప్రత్యేకమైనది. రెండు వేల ఇరవై మూడు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పాటుకు ముందు రోజులు గతకాలపు రాజకీయ సంక్షోభాల పరిణామాల దృష్ట్యా కుంభం అభిమానుల కోరిక మేరకు నవతరం నాయకురాలు డాక్టర్ పర్ణికమ్మని నిలబెట్టి నారాయణపేట గడ్డపై విజయ బావుటా నెగరవేయడం జరిగింది. రెండు దశాబ్దాల ఆకాంక్షలు ఒక్కొక్కటిగా ఆవిష్కృతమవుతున్న ఈ వేళ నారాయణపేట రాజకీయ క్షేత్రంలో చారిత్రాత్మక ప్రయాణం చేస్తున్న లయన్ కుంభం శివన్నకు జన్మదిన శుభాకాంక్షలు.